బట్టి మీదికి శాతం బట్టి ముక్కంద నోటంతకేని గంగ లోపల పిల్ల కారమై పారుతుంది. మరి బిడ్డల లోకాల శంకరుడు మళ్ళీ మంది ఎండికొండ మీద మళ్ళీ మంది వరకు అప్పుడు లోకాల శంకరుడు ఏమంటుండు? తమ్ముడ తమ్ముడ తమ్ముడా తమ్ముడ బ్రహ్మ దేవుడా తమ్ముడ తమ్ముడ తమ్ముడా తమ్ముడ ఏ
తమ్ముడ తమ్ముడ తమ్ముడా తమ్ముడ బ్రహ్మదేవుడా
తమ్ముడ బ్రహ్మ దేవుడా తమ్ముడ బ్రహ్మ దేవుడా
తమ్ముడ తమ్ముడ తమ్ముడా తమ్ముడ బ్రహ్మదేవుడా
తమ్ముడ బ్రహ్మ దేవుడా తమ్ముడ బ్రహ్మ దేవుడా
తమ్ముడ తమ్ముడ దేవుడా తమ్ముడ విష్ణు దేవుడా
ఆ పలువలవడు ఉటేరా పగవలవడు ఉటేరా
పలవడవడముటేరా పగవడవడముటేరా
ఆ ఇతరుడు ఉటేరా చతురుడు ఉటేరా
ఎదురోడు ఒకటేరా చతురోడు ఒకటేరా
ఓరా అన్నమున్న కనీరా అన్నము లేని కనీరా
హరమున్న కనీరా హరమలేని కనీరా
ఆ పిల్లలున్న కనీరా పిల్లలు లేని కనీరా
పిల్లలున్న కనీరా పిల్లలు లేని కనీరా
ఆ తమ్ముడ తమ్ముడ తమ్ముడా తమ్ముడ బ్రహ్మ దేవుడా
తమ్ముడ తమ్ముడ తమ్ముడా తమ్ముడ బ్రహ్మదేవుడా
ఆ తమ్ముడ బ్రహ్మ దేవుడా తమ్ముడ విష్ణు దేవుడా
తమ్ముడ బ్రహ్మదేవుడా తమ్ముడ విష్ణు దేవుడా.
తమ్ముడా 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 ఏందిరా ఏందిరా ఎండి కండ ఎండి కండ అంత కదిలిపోతుంది.
అన్నా అన్నా వీడు తమ్ముడ ఎండు కండ కాదురా, కొండ కొండ ఎండు కొండనే అన్న.
అందుకే కంద రెడీ చేసుకోవాలంట.
ఏమైంది అన్న అంత ఆగమాగం చేస్తున్నావు?
ఏమిరా నువ్వు అంత నా పని
అరే ఈ ఎండికొండ మీద అంతా అవ్వా పాడే ముందడికి అగ్గిలో పడుతుంది అర్జరు ముందడి గురుకుతున్నావు మరి సుర్రు అంటుంది అది.
అదే అన్న ఏయ్ ఏమన్నా పని తీరగొట్టేమ్రా?
పని అంటే ఏం పని చేస్తున్నావే?
ఏం పని చేస్తున్నా? ఈ వాడపండి నేను పోతున్నా. అది పోంగ పోంగ కోడి పిల్ల ఉంది.
కోడి పిల్ల
కోడి పిల్ల కోడి పిల్ల ఉంది. అయితే పిల్లి అది ఎత్తుకుపోతుంది. పిల్లి ఎత్తుకుపోతుంది, నేనే పడుతున్నా పిల్లంగా దొరికించుకొని అతను నేను దాన్ని పిలుచుకొని గొలుచుకొని తిందామంటే తమ్ముడు తమ్ముడు బ్రహ్మ వరకు అది ఎత్తుకుపోతుంది.
పిల్లగా అరే మీరు బ్రాహ్మణులా?
బ్రాహ్మణులు
బ్రాహ్మణులనే కౌసు తింటారే?
బ్రహ్మదేవుడు కదా మరి, బ్రహ్మదేవుడు
బ్రహ్మదేవుడు కౌసాలని
ఏం తింటారు మీరు?
బ్రాహ్మణులు బ్రాహ్మణులు తింటారు
కోళ్ళు తింటే కాలు పడేస్తాం, కోళ్ళు తింటే కాలు పడేస్తాం,
ఇక అందరు చేసేది కాదే తీసుమార్కాని నువ్వేనా చేసేది?
గుడ్లున్న
అందరు తింటారు కొన్ని చేప కాళ్ళు వాడేస్తారు.
కాలు కాలు కూడా పడేస్తున్నారు బిడ్డ ఇప్పుడు.
ఇంకేం తింటారు?
ఇంకా ఇంకా రా ఇంకేం తింటారు అంటున్నా? తొడవలేని పండు తింటాం బిడ్డ.
తొడిమేలేని పండ.
అవును, ఇక కోడి గుడ్డు పెడుతుంది బిడ్డ.
తొడిమేలేని పండ అంటే కోడి గుడ్డు తింటారా?
మీది పొట్టు పడేస్తాము, లోపల తింటాం.
పుచ్చలు వాడేస్తారు,
లోపల
పుచ్చలు వాడేస్తారు కానీ గుడ్డు తింటావా? అబ్బో మీరు బరాబరే మరి.
మరి
ఇంకేం తింటారు?
ఇంకేం తింటాం?
మటన్ తింటాం.
మటన్ తింటారా?
ఏ కాదు, వంకపప్పు వంకపప్పు
వంకపప్పు వంకపప్పు
వంక పప్పు అంటే తుకాలో కిరణం షాప్లో దొరుకుతుందా?
ఆ భాషలో అదే
వంకపప్పు అంటే తెలుసా నీకు?
ఏంది ఒక ఆయన చెప్తారు వంక పప్పు అంటే నాకు తెలియదు.
నీకు తెలుసా అన్న?
ఏది అది రొయ్య
రొయ్యలు
ఏంటిదిరా?
రొయ్యలు
రొయ్యలు రొయ్య పొట్టు.
అవునా? ఏ వంక పప్పు అంటే రయ్యనేనా? తినాలంటే కొడుకులకి ఎరక, నాకేం ఎరక.
ఇగో కాళ్ళు ఈకలు తీసేస్తాము.
ముక్కలు తింటాం, బొక్కలు వాడేస్తాం, బొక్కలు వాడేస్తాం.
ముక్కలు తింటారు, అందుకే ఊరూరు తిని కూడా బగ్గ పలుకుతున్నావు. నిన్న మొన్న దాకా సున్నంలో పుల్లలే సన్నగా ఉండే పాడుకోవు.
ఏదో
ఇట్లా పలుస్తున్నాం.
చెంపలు దిగానే అవుతున్నాయి.
మంది కూడు నీ. రే తమ్ముడా, తమ్ముడా బ్రహ్మదేవుడా, రే విష్ణుదేవుడా, ఈ మన ఎండికొండ మీద ఎల్లెల్లేదు వీటి ఇలా పూలవాన గుర్తున్నది, ఇలా రానవాన గుర్తున్నది.
ఏయ్ ఆ
మరి అన్నమున్న కన్నీరా, అన్నమలేని కన్నీరా, అరదేశి కన్నీరా, పరదేశి కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, నీ పంచంగాల కట్టకున్న మడి పంచ ఇప్పేసి పంచంగా చూడు. నా పంచ ఇస్తుంది అన్న జర ఇటు నీరే నా
అవరా నువ్వే కదా నా
పంచిడు మంటి
అన్న నాడే అంటే కళ్ళు పోతారా వాడుకోవు.
మడిపంచుడు మనం ఎట్లా అంటే మరి
నువ్వు పంచిడు మన వాళ్ళది.
పంచ అంటే నా పంచ కాదు తమ్మి, మన పంచంగాల కట్టకు మడి పంచ కట్టినావా?
ఆ
కట్టినాం.
మడి పంచ కట్టినావా?
మడి పంచ కట్టి దూలాల మీద పెట్టినాం అప్పుడు.
దూలాల మీద పెట్టినాం. అప్పుడు ఆ దూలాల మీదకే తీసి దుమ్మంతా దులిపేసి పంచంగాల కట్టకున్న మడి పంచని ఇప్పి పంచాంగం చూడు ఎవరి కన్నీరు బొక్కలు ఇరుతాయి బిడ్డ.
నాది ఇప్పి నీ చూడమంటావా? అట్లా అంటున్నావా?
మరి అట్లా చెప్పు మరి.
అయితే ఎవరు అన్నారే, అయితే నువ్వు పెద్దోని కదా, నువ్వు పెద్దోని కదా, ఒక్కటి తోట పెట్టుకున్నావు తీట అయితే తిరిగి పార పెట్టుకోవాలి, లేకపోతే పాట వాటిలు గాలి వాటలు చూసి పుల్లకి తీసి పెట్టినాం అనుకో, పాత్ర కూడా గుద్దలా కట్టుకోపోతుంది.
పెద్దండి ఏంటిది? అయితే కింద వారి శివకు మీద వారి పక్షికి బండ కింద ఉన్న మండప దానికి అన్నాలు పెట్టారు దాంతో లోకాల శంకరుని నువ్వు
నువ్వు
నువ్వు తాటికాయల పాలలెత్తో తనల పడతావు,
నీకు తెలుస్తుంది కానీ మాకేం తెలుస్తుంది?
దాంట్లో పడతావు, గుమ్మడికాయల పాలు పెట్టి గుద్దులో పడతావు.
గుమ్మడికాయల పాలలెత్తో గుద్దుల పడతావు. ఓంది తీట నీది తీట.
నాదే అలనాడు ఇచ్చింది నేనే,
తీటి
ఆ,
ఇలా తెలుసుకోవాల్సింది కూడా నేనే,
నువ్వే
నువ్వే
చేసేది కూడా నేనేనా?
ఆ, ఇచ్చింది నువ్వే, తెలుసుకునేది
నువ్వే
మీకు తెలియదా?
నువ్వే, మాకు తెలియదు.
ఒక్కటి నాతో
మీతో ఇంకేం పని అవుతుందా?
మాతో ఒక్కటే అవుతుంది
ఏమని చెప్పేటావా?
ఏ కొడు
అరే పెడితే తింటాం లేకుండా అంటాం.
అంతే.
మీరు గదే మరి ఇంగ్లీష్గా ఇది ఇంకేం తింటారా?
మరి మాకు తెలుసురా,
ఇంకా
ఇక ఏం తినం, ఇక
ఒక్కటి అరే
కఠిన
ఇగో కళ్ళు తాగుతాం, మడ్డలుగా వస్తాం,
గాడ కళ్ళు వస్తున్నట్టు పోయి కళ్ళు తాగుతాం.
కళ్ళు తాగి రెండు సీసాల కళ్ళు తాగుతావు, అర్ధ కిలో మటన్ పెడితే తింటావు కానీ నీకేం తెలియదు.
మడ్డలుగా వస్తాం.
తెలియదు.
నాకేం తెలియదు.
అవరా ఒక పని చెప్తా తెలుసా?
పెడితే తింటాం.
ఏం పని?
అన్న నీ పేరు ఏం పేరు? ఓలు ఎలా
బెల్లం.
ఓ ఆడే రొయ్యలు.
అరే ఎల్లమన్నా పదివేలు ఇస్తాడట, తీసుకురా పో.
పోతున్నా
పోతున్నావా?
పోతాడు, ఆడు ముందే పోతాడు.
ఇగో ఆయనకు మనం ఇచ్చేది పోతే కట్టేస్తా అంటాడట.
అబ్బో నాకు అర్థం అయ్యా.
గీసోంటి లంజ కొడుకులో పట్టుకొని సంసారం చేయను నేను.
తంతాడంటే వాడు పోతాడా మరి?
నువ్వెవరయ్యా?
ఇగో ఇక్కడ పంచాయతీ అవుతుంది, ఇద్దరు కోటి ఇస్తుండట.
అరే మేము ముందు ఫస్ట్ నాదే,
ఇగో పంచాయతీ అయిపోయాక పని చేయకోవాలి అంటారట.
నాకు తెలియదు అయ్యా, నువ్వు ఇష్టం ఉంటే పోలే పోతలేదు.
తీసుకున్నారు కాదు తెలియదా?
తెలియదు తెలియదు అట్లా పంచాలంటే తెలియదు నాకు.
తెలియదా? వరే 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 ఏనాడు వరకు ఏనాడు ఎండుకొండ ఎలవాడులో గల సంగమయ్యా. విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు నాకు తెలియదు నాకు తెలియదు అంటుంటే భగవంతుడు లోకానికి రాజ్యానికి రాజు నేను, దేశానికి పండితు, ప్రపంచానికి పండితుడు నేను. ఈ కింది కిందేడు లోకాలకు మీదేడు లోకాలు పరిపాలన చేసేది నేను. సరే బిడ్డ అక్కడ దాకా వెళ్ళిపోతా. సంతాన ఫలము లేక సర్వ కోసపడుతున్నాడు. అమరసీనపట్నం వెళ్ళి అమరసేన మహారాజు సంతాన ఫలం లేక తౌసు పట్టిండు. తౌసు పట్టిన దానికి సంతాన ఫలం అతనికి అతనికి సంతాన ఫలం లేక సంతానం లేదని కాదు, కాక సంతాన ఫలం కాల కాలేదన్నట్టు కాదు. బిడ్డ అక్కడ దాకా పోయిన సంతానం ఇచ్చేస్తా నేను వచ్చేదాకా తమ్ముడా ఎండికొండ పైలము పైడికొండ పైలము అని చెప్పి లోకాల సంగంలే యావతేరా. కేశుడు ఏది బట్టి ఎండుదలే గుర్ర కేశుడు పందు బట్టి పైనదోలే ఓరే హయ్య సంగమయ్యా దేవ సంగమయ్యా అయ్య దంగమయ్యా దేవ దంగమయ్యా ఎదవ సంకాగే ఏదు పట్టే జోలే అయ్యా ఎదు పట్టే జోలే జోలే పట్టే ఓరే గుడి సంకాగే పదు పట్టే జోలే ఓరే కాగంట గంటలే గుమ్మంట శంకులో కాగంట గంటలే గుమ్మంట శంకులో గనగన గంటలే గంటల కొట్టవట్టే ఓరే వయ్య వయ్య శంకులు శంకులు బావట్టే ఓరే శంకియారాలే శంకుదారాలే గంట ఈనారాలే గంటలాలే కారంత మడి లోపల బిడ్డ వేదాల లోకాల సంగమయ్య అచ్చే లోపల పొలవారి తోటవారి రామరామాయ్ పొలవారి తోటవారి
అయ్యో ఇక్కడికి దగ్గర అయ్యా చూడండి కూటోడు కాదు రామరా, అయ్యా చూడండి చిన్నోడు కాదు రామరా. ఓలి మీరు గబ్బెడలో ఎవరెవరు తరపున తండ్రి పడి కొట్టిన ఓరాయవ్వా. అయ్య అయ్య గంగామయ్య దేవ గంగామయ్య అయ్య ఎక్కడ నీ కొడలే ఉన్నాడా.
ఇక రానే కొడలే ఎగిపోతా ఉన్నాడా.
కాకి కూడా పోదు కరంట పడివీరా
కాకి కూడా
బిడ్డకి సోమరే దివాసారి గదిలో
యూట్యూబ్లో ఎక్కుతుంది పొద్దుగల.
అయ్యో కట్టలారే దేవుడు సంగమయ్యా వదడా
కట్టలానే దేవుడే జగమయ్యా ఉన్నాడా.
అయ్యో సంగమయ్యా వేసే గుర్రం మీద వదడా
గుర్రం మీద
గుర్రం మీద ఎవరకా ఒకడు దిగుడు ఒకడు ఎక్కుతుడు ఇక్కడికి దగ్గర తప్పండి నామడ. అయ్యో సట్టేడు సంవత్సరాలే.
ఏ.